నేను ఈ తరంలో చూస్తున్నాను, ఆరాధించినప్పుడు పాడుతున్నాం పాట. ఏం పాడుతున్నాం మనం? ఆరాధన ఆరాధన, తండ్రి నీకే ఆరాధన, యేసు నీకే ఆరాధన, ఆత్మ నీకే ఆరాధన అంటివి. మంచిది. ఇంతకు నువ్వు చేసిన ఆరాధన ఏంటి? ఆరాధన అనే పదమే ఆరాధన. నాకు మళ్ళీ ఆశ్చర్యం అండి. ఏ దేవుని గూర్చిన సత్యాలు ఎరగని ఏమంటే హైందవ విశ్వాసంలో ఉన్న వారు, వారికి ఆరాధించడం బాగా వచ్చింది. పంతులు గారు నేర్పించారు శ్లోకం ఇట్లా, ఆరాధనా శ్లోకం: ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవింద స్వాహ, ఓం కేశవాయ స్వాహ. ఏమిటిది అంటే దేవుని నామాలు ఎత్తి, దేవుని పనులను ఎత్తి, దేవుని పొగుడుతా ఉన్నారు. అది ఆరాధన. ఆరాధన అనే పదం ఆరాధన కాదు. ఆరాధించడానికి ఆరాధికులకి నాలుగు విషయాలు తెలియాలి. దేవుని వ్యక్తిత్వం, దేవుని యొక్క సుగుణాలు, దేవుని కార్యాలు, దేవుని యొక్క ప్రణాళికలు. ఈ నాలుగు తెలియకుండా మనం ఆరాధించే ఆరాధన, ఆరాధించాము, స్తోత్రము, వందనాలు, హల్లెలూయా, ఇవే ఆరాధన అయిపోతున్నాయి మనకు. వ్రాయబడిన 66 పుస్తకాలు దేవుడు మన చేతిలో పెట్టి ఇవన్నీ ఆయన రివీల్ చేసి, రెవల్యూషన్ ఇచ్చి ఆయన ఆరాధించమంటున్నాడు. ఒక విషయం చెప్పనా, బాగా వినండి. Worship without revelation is an idol worship. ప్రత్యక్షతలు లేని ఆరాధనలు విగ్రహారాధనలు.